హాయ్ ఫ్రెండ్స్, జై జగన్, జై జై జగన్. మన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, నక్కజిత్తుల నాగేశ్వరరావు గారు, కామ్రేడ్ రామచిలక నోట్లో ఉన్నదే టీడీపీ గిలక. అంటే పైకి న్యూట్రల్గా వ్యవహరిస్తూ ఆయన మాటలన్నీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ అధికార ప్రతినిధిలాగా మాట్లాడుతుంటారు. ఈరోజు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో నుంచి ఎందుకు వాకౌట్ చేయాలి, నాకు మైక్ ఇవ్వలేదుగా అని చెప్పొచ్చుగా అని ఆయన సొంత కబుర్లు చెబుతున్నారు. అదే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో నుండి బయటకు వచ్చినప్పుడు ఆయన రావడం తప్పు లేదని చెప్తున్నారు. ఒకసారి ఆయన మాటలో మనం విందాం.
అసలు ప్రతిపక్ష నేత హోదా ఉన్నా లేకపోయినా సభకు రావాలి. ఒక్క ఎమ్మెల్యే ఉన్నా సభకు రావాలి, అవమానించినా సభకు రావాలి, మైక్ ఇవ్వకపోయినా సభకు రావాలి. అవేవి సభకు రాకుండా ఉండటానికి జస్టిఫికేషన్ కాదు. తన హోదా చుట్టూ, తన వ్యక్తిగతమైన అంశాల చుట్టూ జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నాడు. నాకు ప్రతిపక్ష
ఇది తప్పు. సభకు వచ్చారు, సభకు మైక్ ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది అక్కడున్న వ్యక్తుల నెంబర్ను బట్టి ఉండింది. ఆయన వ్యక్తిగత అవసరాలు ఆయనకేముండవు. వ్యక్తిగత అవసరాలు జనం కోసం పనిచేసే జగన్ అతని వ్యక్తిగత అవసరాల కోసం ఏం చూడరు. అలాగే ఇంకొక సెంటెన్స్ అంటున్నారు,
నేత హోదా ఇస్తే, అఫ్కోర్స్ హోదా ఇస్తే నేను ఇంకా శాసనమండలి సభ్యుడిగా నాకున్న అతి పరిమితమైన అవకాశం ఒక ఇండిపెండెంట్ మెంబర్గా నేను సద్వినియోగం చేసుకున్నాను కదా. ఇప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు చూడండి, అనేక మీటింగ్లలో పదే పదే చుక్కరామయ్య పేరు నా పేరు చెప్తున్నాను, మీరు గమనించండి.
ఎందుకు చెప్తున్నారంటే అది మీ గొప్పతనం కాదు నాగేశ్వరరావు గారు. పైన చిత్తశుద్ధి ఉన్న నాయకుడు ఎవరు వెళ్ళి అర్జీ పెట్టినా చేయగలుగుతారు. మీరున్నప్పుడు కాలేజీ ఇప్పించానని చెప్పారు ఒకసారి. అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి. రాజశేఖర రెడ్డి గారు జనం మీద చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆయన ఎవరు వెళ్ళి అర్జీ పెట్టినా చేయగలుగుతారు. మీరు మీలాంటి వ్యక్తి వెళ్ళారు కాబట్టి చేయగలిగారు. అంతేగాని మీరు ఏదో ఒక పార్టీకి చెంది ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అడగండి గ్రూప్ 2 పరీక్ష కోసం మిమ్మల్ని దగ్గరకు రాణిస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ప్రజలకే దేవుడు కాబట్టి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టి మీరు ఇండిపెండెంట్ అయినా మిమ్మల్ని గౌరవించి మీకోసం కాదు జనం కోసం చేసే మనిషి కాబట్టి మీరు అడగంగానే చేశాడు. మీరు చివరిలో చంద్రబాబు నాయుడు గారు ఎలా వెనకేసుకొస్తున్నారో చూద్దాం.
చేశాను, నీకు ప్రతిపక్ష నేత హోదా పోతుంది అని చంద్రబాబు ఉద్దేశించాడు. మళ్ళీ ఆ రోజు 10% అనేది ఎందుకు గుర్తురాలేదు? ఆ రోజు 10% నిబంధన ఉండాలన్నాడు, ఇప్పుడు 10% నిబంధన అవసరం లేదంటున్నాడు.
అప్పుడైనా ఇప్పుడైనా నాలాంటి వాడు 10% నిబంధన లేదని అంటున్న చట్టంలో. అంటే ఒక కన్సిస్టెన్సీ లేదు కనుక నీకు you have no political right కూడా లేదు. లీగల్ రైట్ పక్క పెడదాం, పొలిటికల్ అండ్ ఎథికల్ రైట్ ఉందా? ఎందుకంటే మీరే ఆయనే 10% నిబంధన గురించి మాట్లాడాడు. గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు అవమానించాడు, తెలుగుదేశం పార్టీని గౌరవించలేదు. 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్న నాయకుడిని చీపురు పుల్ల చూసినట్టుగా చూశాను. ఇప్పుడు నాకు గౌరవం ఇవ్వాలంటే దిగిస్తాను.
ఇది అసలు రంగు బయటపడ్డ నాగేశ్వరరావు గారు, మనుషులో మాట చెప్పిన నాగేశ్వరరావు గారు. 10% సీట్లు రావాలన్నమాట కరెక్టే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏమన్నారంటే, మీకు 23 సీట్లు వచ్చాయి, ఇంకొక 4 సీట్లు తక్కువైతే మీకు ప్రతిపక్ష హోదా ఉండదు, నేను కావాలనుకుంటే 4గురిని యువతలకు లాక్కోగలను, కానీ నేను నీకులాగా చెత్త రాజకీయం చేయనని అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారికే చెప్పారు. మీరు చెప్పేది ఏంటి? ఆయనకి ప్రతిపక్ష హోదా ఉన్న చీపురు పుల్లా తీశారా? ఎలా తీశారు? ఆయనకున్న సమయాన్ని ఆయనకి ఇచ్చారు. ఆయన ఉపయోగించుకోకుండా 150 సీట్లు వచ్చినాయి, ఆయన మంచి పనులు చేస్తున్నా అనే ఉద్దేశంతో ఆయన ముందు సమాధానం లేక, జవాబుదారీతనం లేక అసెంబ్లీ నుంచి బయటకు వచ్చేశారు. ఇక నేను అసెంబ్లీకి పోనని చెప్పాడు. మీరేం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు గారిని చులకనగా చేశారంటున్నారు. చంద్రబాబు నాయుడు గారిని జగన్ గారు ఎక్కడా చులకనగా చేయలేదు. జగన్ గారు వ్యక్తిగతంగా కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ టీడీపీ పార్టీని కానీ అసెంబ్లీలో ఉన్నప్పుడు ఎప్పుడూ నీచంగా వ్యవహరించలేదు. మీ బుద్ధి ఇప్పుడు చూపెట్టారు. మీరు న్యూట్రల్గా ఉన్నట్టు మాట్లాడుతూ టీడీపీ కండవా కప్పుకొని ఎల్లో మనసుతో మాట్లాడుతున్నారు. మీరు ఒక నక్కజిత్తుల నాగేశ్వర్. మీరు టీడీపీ గిలకొంది మీకు. మీరు ఎలా ఊదినా టీడీపీకి అనుకూలంగా ఊదుతూ ఉంటారు. మీరు నిజమైన మేధావి అయితే, నిజమైన సంఘ సంస్కర్త అయితే జనానికి కావాల్సింది విద్య, వైద్యం. అది జగన్మోహన్ రెడ్డి ఇస్తుండు, ఇచ్చిండు. ఇంతకంటే ఏం కావాలి? ఇలాంటి నాయకుడు, ఇలాంటి పరిపాలన కావాలని ఏనాడని చెప్పారా? మీరు మీ బుద్ధి మీరు మార్చుకోండి. ఇకనైనా మీలాంటి చెత్త మాటలు చెత్త ప్రజలకు చెప్పండి, కానీ అమాయకులు అయ్యి మిమ్మల్ని ఫాలో అయ్యాలని చెప్పమాకండి. మీరు చంద్రబాబు నాయుడు మనిషే, మీరు టీడీపీ కార్యకర్తే. జై జగన్, జై జై జగన్.